అత్తమ్మ అత్తమ్మ జుట్టేయవా?
సోని, రేపేమో షూటింగ్ ఉంది.
అత్తమ్మ
షూటింగ్లో ఏమో డిజైన్ జుట్టు వేసుకోవాలి. ఈ జుట్టుతో డిజైన్ జుట్టు ఎట్లా చేస్తుందిరా?
ఏం చేయాలి అత్తమ్మ, ఏం అర్థమైతలేదు.
ఏంటిది మమ్మీ, ఇద్దరు అత్త కోడలు ఏమో సీరియస్గా మాట్లాడుకుంటారు?
ఏ ఏం లేదురా, సోన్కి డిజైన్ జుట్టు వేద్దామంటే వస్తలేదు.
రేపు షూటింగ్ కోసమే మమ్మీ, నేను ఇగో ఒక్కొక్క సీన్కి తగ్గట్టు నేనైతే త్రీ హెయిర్ ఎక్స్టెన్షన్స్ అయితే ఆర్డర్ చేసిన.
అవునా? ఇవి వచ్చేసి premium quality synthetic hair, multiple times అయితే మనం అయితే యూజ్ చేయొచ్చు. ఒరిజినల్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో టూ కలర్స్ ఉంటాయి, బ్లాక్ అండ్ బ్రౌన్. ఇందులో స్ట్రైట్, కర్లీ, ఇంకా చాలా టైప్స్ ఆఫ్ హెయిర్ ఎక్స్టెన్షన్స్ అయితే ఉంటాయి. ఈ త్రీ ప్రైజెస్ అయితే స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నా చూడండి. హైదరాబాద్ వాళ్ళకైతే ఏ రోజు ఆర్డర్ చేస్తే అదే రోజు అయితే డెలివరీ చేస్తారు. ఇదే కాదండి, కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ కూడా అవైలబుల్ ఉంది అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా. ప్రజెంట్ అయితే నవరాత్రి సేల్స్ అయితే రన్ అవుతున్నాయి. మీరు ఏ చిన్న ఐటమ్ తీసుకున్నా వీళ్ళైతే ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. టూ థౌసండ్ అబోవ్ బిల్ చేశారంటే మీరు ఆర్డర్ చేసిన ఐటమ్ తో పాటు ఒక కాంప్లిమెంట్ గిఫ్ట్ కూడా ఇస్తున్నారు. మీద కనిపిస్తున్న వెబ్సైట్ నుంచి అయినా వాట్సాప్ నుంచి అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. Bye bye.